అందరికీ నమస్తే అన్న. ఇవాళ జూలై 21వ తేదీ. సో ఇవాళ అయితే మూడో కటింగ్ పచ్చిమిర్చి అయితే కోస్తున్నాను నేను. కూలోళ్ళు మొత్తం 80 మంది అయితే వచ్చారు. ఇందులో ముదుగుబ్బోళ్ళు, బండ్లపల్లోళ్ళు, దొరిగిల్లోళ్ళు, ఇందుకూరోళ్ళు ఉన్నారు. సో ఇక మిరపకాయల రేటు విషయానికి వస్తే ఇవాళ వచ్చేసి 2300 చెప్పారు. మూడో కోత కాబట్టి దిగుబడి అయితే తగ్గింది, షైనింగ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సో మిరపకాయలు అయితే ఇలా ఉన్నాయి. 80 మంది కూలోళ్ళు 9:30 టైం వచ్చేసరికి 30 మూటలు అయితే కోశారు. అదే ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ అన్నం తినే టయానికి దాదాపు ఒక 50-60 బస్తాలు అయితే కోశారు. సో కాయలు అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి తక్కువ అయితే కోశారు. వచ్చిన కూలీలు ఇంటి దగ్గర నుంచి క్యారీ అయితే తెచ్చుకుంటారు. మొన్న ఒకరు అడిగారు, అన్న అంతమందికి అన్నం మీరే పెడతారా అని చెప్పేసి. అన్నం అయితే మనం ఒక 10-15 మందికి సంగటి చేసుకొని వస్తాము. ఇంకా వచ్చిన ఎంతమంది అన్నా కానీ వాళ్ళందరికీ కూర చేసుకొని వచ్చాము, పప్పు ఇక మజ్జిగ కూడా తీసుకొని వస్తాము. సో వీళ్ళల్లో ఎవరన్నా కూడా అన్నం తెచ్చుకోకపోతే మేమే పెడతాము. ఇంకా చూడండి, ఇలా తోటలో కూర్చొని ప్రశాంతంగా ఎన్నో రకాల కూరలు ఉంటాయి. ఇలా మధ్య కూర్చొని తింటే చాలా హ్యాపీగా ఉంటది. ఆ మాక్సిమం అందరూ ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళే, ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా 60 రోజుల నుంచి మిరపకాయలు అయితే కోస్తున్నాం కదా. సో అందరూ పరిచయమైన వాళ్ళే కాబట్టి వీడియో తీస్తూ ఉంటే నవ్వుతున్నారు, అన్న వీడియో తీస్తున్నా మా మొహాలు బాగాలేవు అని చెప్పేసి. సో ఇలా పల్లెటూర్లలో అందరి మధ్య కూర్చొని ఇలా అన్నం తింటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటది. సిటీ లైఫ్ లో చాలా మంది బిజీ బిజీగా ఉంటూ ఒకరు ఇద్దరితో అన్నం తినాలంటేనే వెళ్ళిపోతా ఉంటారు. సో పల్లెటూర్లలో ఎంత బిజీగా ఉన్నా కూడా ఇలా అంతా కలిసికట్టుగా అన్నం తింటా ఉంటారు. సో ఇలా తినాలన్నా కూడా చాలా అదృష్టం ఉండాలి. ఫస్ట్ కోత, రెండో కోత కలిపి దాదాపుగా 550 బస్తాలు అయితే అయినాయి. అప్పుడు రేట్ అంతా 800తోనే ఉన్నది. సో పెట్టుబడి మాత్రమే వచ్చింది. ఇది మూడో కోతకు వస్తున్నాము. మూడో కోత వచ్చేసరికి కొంచెం బూడితెగులు వచ్చి పంట అయితే కొంచెం తగ్గింది. సో చూస్తున్నారు కదా, అంత ఎల్లో కలర్ లేక మారింది. సో ఇప్పుడు దాదాపుగా ఒక 100 బస్తాలు అయితే అవ్వచ్చు. ఈ రోజు 80 మంది కలిపి దాదాపుగా ఒక 80 బస్తాలు అయితే కోసినారు. ఇంకా కోత అయితే కొద ఉంది, ఎంత అయితే మరి చూడాలి. సో ఇది వచ్చేసి 53 కేజీల బస్తా ఇలా తూకాలు వేస్తున్నారు. మిర్చి కొనే వాళ్ళకు డౌట్ రావచ్చు, ఏందన్నా మాకు 50 కేజీలు లెక్కనే ఇస్తారు, మీరు ఎందుకు 3 కేజీలు ఎక్స్ట్రా వేస్తున్నారు అని చెప్పేసి. ఇందులో సంచి తూకం కేజీ పోతుంది, అలాగే 2 కేజీలు వచ్చేసి తరుగు. ఎందుకంటే మా ఊరు నుంచి గుంటూరు పోవడానికి సాయంత్రం 4 గంటలకు బయలుదేరితే నైట్ 1 గంట 2 అవుతుంది. ఆ టైం కొంచెం వెయిట్ తగ్గుతుంది కాబట్టి మేమైతే ఎక్స్ట్రా ఇచ్చాము. కానీ రైతులకు డబ్బులు ఇచ్చేది మాత్రం 50 కేజీలకే. ఇక్కడ కనపడుతున్న వెహికల్ కూడా గుంటూరుదే. సో ఈ మిర్చి అన్ని గుంటూరులోని ఎస్ఆర్పి వాళ్ళకైతే వెళ్తున్నాయి. ఫస్ట్ సెకండ్ కటింగ్ ఎక్కువ బస్తాలైనా కూడా రేట్ తక్కువ. సో ఇప్పుడు తక్కువ బస్తాలైనా కూడా రేట్ ఎక్కువ. దాదాపు 200 మూటలతో సమానం ఈ 80 మూటలు. సో అట్లా ఉంటది. ఎందుకంటే ఎక్కువ మూటలు అయినప్పుడు రేట్ ఉండదు, తక్కువ మూటలు అయినప్పుడు రేట్ ఉంటది. సో దరిద్రం నన్నెత్తున ఉంటది అంటారు చూడు, అట్లా ఉంది నాకు కూడా. రేట్ అనేది ఎప్పుడు ఎలా ఉన్నా కూడా ఇక్కడ కనపడుతున్న సంచి డబ్బులు, ఈ కూలీల డబ్బులు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇవన్నీ వాళ్ళు పెట్టుకొని రైతుకి ఇంత రేట్ అని చెప్తారు. కానీ రైతు మాత్రం సేద్యాలకు, డ్రిప్పుకు, మిర్చి నారకు, నాటిన తర్వాత కూలికి, ఎరువులంగిలి వాళ్లకు, గడ్డి తీసిన కూలి డబ్బులు, పెట్రోల్కు, మందు స్ప్రే చేసిన కూలి డబ్బులు, మిర్చి కోయడానికి వచ్చిన వారి కూలి డబ్బులు, అలాగే కూలి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇవన్నీ ఇచ్చిన తర్వాతే మిగిలింది రైతు మాత్రమే తీసుకోవాలి. పెట్టిన పంటకు గిట్టుబాటు ధర ఉంటే రైతుకు అంతో ఎంతో డబ్బులు మిగులుతాది. కానీ లేకపోతే ఇంతవరకు నేను చెప్పిన వాళ్ళందరూ రైతు ద్వారానే బతుకుతున్నారు. అందుకే నేను ఎప్పుడు చెబుతూ ఉంటా, రైతు అనేవాడు 10 మందిని బతికిస్తాడు తప్ప 10 మంది పొట్ట కొట్టాడు అని చెప్పేసి. కానీ కొంతమంది దాన్ని చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు.
పట్టణం మా తోటకాడికి వచ్చా ఈరోజు పచ్చిమిరపకాయల కోసం.
నువ్వు అన్ని మిరపకాయలు వేసినట్టు మా మిరపకాయలు వేసినావు అనుకో, కూరలు లేక ఏదన్నా లేకన్నా కింద పైన రెండు పక్కల ఘాటు ఎక్కుతుంది నీకు.
అదే మా వారికి చెప్పాలి ఇంటికి పోయినాక.
చెప్పు, ఇద్దరికైతే ఒక మిరపకాయ వేసుకో, నలుగురికైతే రెండు మిరపకాయలు వేసుకో.
అంటే నేను ఘాటు, నా మాదిరి నా మిరపకాయలు కూడా ఘాటు అంటావు అంతే కదా?
అంతేలే, ఈ గుంటూరు మిర్చి చాలా ఘాటు.
ఓకే.
గుంటూరు సినిమా అనేది మహేష్ బాబు.
ఓకే, 1 మినిట్. ఇప్పుడు ఇది ఏ మార్కెట్కి పోతాయి?
ఈ గుంటూరు పోతున్నాయి.
గుంటూరుకా? ఇప్పుడు పోతే ఏ టైంకి పోతారు వీళ్ళు?
తెల్లారుజామున 1 గంటకు పోతారు నైట్.
ఆడ మామూలుగా డైరెక్ట్ అమ్ముకుంటారు వేలమా? ఆహా, మామూలుగా చీనాకాయలు వేసినట్టు వేస్తారా?
అవి పోతాయి, అన్ని ఎక్కడెక్కడ పోతాయి. గుంటూరు నుంచి ఇంకా డివైడ్ అయిపోతాయి, ఇట్లా చిన్న చిన్న బొలర్లకు డివైడ్ అయిపోయి వెళ్ళిపోతుంటాయి.
వెళ్ళిపోతుంటాయి. ఓకే.
సరేనా?
ఫస్ట్ టైం హరి వాళ్ళ తోట చూడ్డము. వాతావరణం కూడా బ్రహ్మాండంగా ఉంది.
చాలా మంది చెప్తుంటారు, నిజంగా నువ్వు రైతువేనని. ఇప్పుడు చూసినా కదా, చెప్పు.
నిజంగా నువ్వు రైతువే అబ్బా స్వామి, ఇంతమంది ఆడవాళ్ళని మెయింటైన్ చేసినావంటే స్వామి, ఓయమ్మ, నేనైతే నా వల్ల కాదు స్వామి. వాళ్ళు అరిచే అరుపులకు హరి అయితే తట్టుకున్నాడు కానీ నా వల్ల అయితే కానే కాదు అసలుకు.
ఈ రోజు కూడా దగ్గర దగ్గర 80 మంది తెచ్చినారు.
ఓ, వచ్చినారా? అదే ఇంతకు ఒకటి అర్థం కాదు నాకు, వాళ్ళు ఎందుకు అరుచుకుంటారు ఇంకా?
మళ్ళా వాళ్ళు స్థలం కోసం, అది ఒక సీఎం సీటు కానీ బుల్లెట్.
అవునులే. కాదు, అంతా అయిపోయింది. వాళ్ళ కూలోళ్ళకి వచ్చి అంత పంపించి బండి ఎక్కించినాక అరుచుకుంటారు. ఎందుకు అరుచుకుంటారు నాకైతే ఇప్పుడు కూడా అర్థం కాలేబ్బా.
పండు మిరపకాయల కోసం, పచ్చి మిరపకాయల కోసం, స్థలం కోసం, ఓ సెంటు స్థలం కోసం.
ఓసారి తోట చూపి వాళ్ళకు, జనాలకు అదో. ఇంకొకసారి ఎవరే కానీ, దయచేసి ఎవరే కానీ నువ్వు రైతువేనా అని హరిని క్వశ్చన్ చేయకండి బా, చూడండి బా.
బండి సర్లేనా?
నేను కూడా ఓ ఫోటో పెడతా. ఇందాక ఈయన రైతు, ఈయన పొలంలో కూలోళ్ళు మిరపకాయలు పెరిగేటప్పుడు ఈయన వాళ్ళ దగ్గర తిరిగేది ఒక ఫోటో ఉంది నా దగ్గర, అది కూడా పెడతా.
డబ్బులు ఇచ్చాను, కూలి డబ్బులు.
అది మనం చెప్పకూడదు, చెప్పలేదు.
సర్లే అయితే. బాయ్.
బాయ్.
బాయ్. ప్రతి ఒక్కరు ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, ఓకేనా?
Okay, bye.